ఈడీ టు సిబిఐ మరోసారి కవిత అరెస్ట్. తిహార్ జైల్లో అదుపులోకి తీసుకున్న సిబిఐ అధికారులు. ఇవాళ కోర్టులో హాజరు. అరెస్టుపై భర్త అనిల్ కు సమాచారం. ట్రయల్ కోర్టులో కవిత లాయర్ పిటిషన్ నేడు విచారణ. లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను సిబిఐ అరెస్టు చేసింది. ఈ స్కామ్ లో మనీ లాండరింగ్ కేసు కింద కవితను ఈడీ ఇప్పటికే అరెస్టు చేయగా ఆమె ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో తిహార్ జైల్లో ఉన్నారు. అయితే కేసు దర్యాప్తులో తమకు సహకరించడం లేదని, అందుకే కవితను అదుపులోకి తీసుకున్నామని సిబిఐ గురువారం వెల్లడించింది. ఈ మేరకు కవిత భర్త అనిల్ కు సమాచారం ఇచ్చింది. ఐపీసీ 477, 120B, PC act 7 సెక్షన్ల కింద కవితను అరెస్టు చేస్తున్నట్టు తెలిసింది. ఆమెను శుక్రవారం ఉదయం 10:30 జైలు నుంచి నేరుగా ట్రయల్ కోర్టుకు తీసుకెళ్లి హాజరుపరచనున్నట్టు సమాచారం. ఈ సందర్భంగా కవితను కస్టడీకి ఇవ్వాలని సిబిఐ కోరినట్టు తెలియనుంది. ఇక కవితక్క కేసు ఇక లిక్కర్కి బోలేతో ఇక లిక్కర్ బాటిలే. నిజంగా ఏ వైన్స్ కాడివో, ఏ వైన్స్లు, ఏ ఏమంటారు బార్ల కాడివో ఎట్లుంటారు అంటే జర ఉంగరాలు మింగరాలు పెట్టుకొని జర తెల్లంగి వేసుకొని, లేకపోతే వాళ్ళకి ఇట్లా బొర్రలు వచ్చి, ఇంకా కొంతమంది లేకపోతే ఇక అన్ని అమ్ములుకుంటా లిక్కర్ దందాల మొత్తం ఇసంటోళ్ళు ఉంటారు. జర ఏంటంటే వాళ్ళు కూర్చొని కూర్చొని అట్లుండి ఇక పైసా పైసా అది వేరుంటుంది. చూసినా కానీ అరే వైన్స్ మెయింటైన్ చేస్తున్నట, వీళ్ళకి పైసలు వైన్స్లు వచ్చినాయి, ఇలా పని చేసే పోరాలంట అడ్డంతోటేమో ఉంటారు. కానీ ఇలా కవితక్క ఓడేంది లిక్కర్ స్కామ్లా అనేది మాత్రం ఇప్పటికీ కూడా అందరు షాకే. ఏంటంటే అరే ఏదైనా వేరే కంపెనీ పెట్టొచ్చు, ఇంకేమైనా, కానీ లిక్కర్ దందా ఎందుకు పెట్టిందంటే పైసల గురించి, పైసలు ఎక్కువ వస్తాయి లిక్కర్ దందా. ఇంకొకటి అలా మాఫియా లిక్కర్ స్కామే చేసింది అక్క. లిక్కర్ స్కామ్లా నంబర్ 1 ఉన్నది చూడక్క. ఎవరివే ఆడోళ్ళు వెనకపోతుందని చెప్పింది అనే దానికి నిదర్శనంగా అక్క ఇంట్లో కూడా రాణించింది అన్నట్టు. కానీ ఇంట్లో ఓకుర్రు ఎవ్వరు, దండం పెడతా ఎవ్వరు ఓకుర్రు అమ్మా. ఇక మన తైతక్క కవితక్క ఏం చేస్తుందో చూద్దాం. మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ పండుగ వచ్చేలోపన్న మరి బతుకమ్మ పెట్టి ఆడుతుందో అక్క.